అందరికీ నమస్కారం. Welcome to my channel Vantillu VR new channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం చేసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి సూపర్ టేస్టీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి పూర్ణం బూరెలు. తప్పకుండా ట్రై చేయండి. కానీ మనం రవ్వతోటి చాలా టేస్టీగా ఈ పూర్ణం బూరెలు అయితే రెడీ చేసుకుందాం. ఎప్పుడు చేసేటి కాకుండా ఇలా కొత్తగా స్పెషల్గా చేసుకోండి. ప్లీజ్ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఒక గ్లాస్ అనేది మెజర్మెంట్ కోసం మనం తీసుకుందాం. దాన్ని బట్టి ఇప్పుడు మనం కొలుసుకొని పోసుకుందాం. అదే గ్లాస్ తోటి ఒక 2 కప్పుల రాక బియ్యాన్ని పోసుకుందాం. అలాగే వేరొక బౌల్ తీసుకొని సేమ్ గ్లాస్ తోటి మినపప్పు గుళ్ళు అనేది పోసుకుందాం. మినపప్పు పోసుకోండి. పోసుకొని ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే వాష్ చేసుకుందాం. నీట్గా అయితే కడుక్కుందామండి. ఒకసారి నీట్గా కడుక్కొని వాటర్ అనేది వంపేసుకొని మళ్ళా వాటర్ పోసుకొని ఇప్పుడు ఇవి రెండింటిని ఒక 4 గంటల పాటు మనం నానబెట్టుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందాం. 4 గంటల తర్వాత చూడండి, పప్పు అలాగే బియ్యం మంచిగా నానిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని నీళ్ళు అయితే వంపేసుకొని వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాం. ముందుగా అయితే మినపప్పును మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. పప్పు అనేది చాలా మెత్తగా పట్టుకుందాం. చూడండి, ఇలా ఉండాలి. సేమ్ పలుకులు అనేది ఉండకుండా పప్పును అనేది పట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మినపపప్పు పిండిని వేసుకుందాం. ఇప్పుడు అదే జార్లోకి బియ్యాన్ని కూడా వేసుకుందామండి. వేసుకొని బియ్యం అనేది కొద్దిగా పలుకులు పలుకులు ఉండేటట్టు పట్టుకోండి. చూడండి, ఇలా పలుకులు పలుకులు ఉంటే మనకు మీద చాలా క్రిస్పీగా వస్తుంది. అదే పిండిలో బియ్యం పిండిని కూడా వేయండి. వేసి అందులోకి ఉప్పు, కొద్దిగా వంట సోడా అనేది వేసుకోండి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. పిండి అనేది బాగా జారుడుగా ఉండకుండా ఇలా ఉండాలండి. ఇలా ఉండాలి. చూడండి, మనం వేలు పెడితే ఆ వేలుకు చుట్టూరా అంటుకొని ఇలా మెల్లగా జారుతూ కింద పడుతూ ఉండాలి. అప్పుడైతేనే మనకు నీట్గా అనేది వచ్చేస్తుంది రెసిపీ.
మూత పెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టుకుందాం. ఈలోపు మనం లోపటికి బొబ్బట్ల పిండి కాకుండా ఇలా రవ్వ తీసుకొని లోపలికైతే సిరప్ అనేది మనం రెడీ చేసుకుందాం. మనం ఏదైతే కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని నిండుగా తీసుకుందాం. తీసుకొని ఈ బెల్లాన్ని ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వేసుకొని బెల్లాన్ని అనేది కరిగించుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. ఇలా బెల్లాన్ని కరిగించుకొని ఇప్పుడు దీన్ని దింపేసుకొని వడగట్టుకుందాం. మీరు బెల్లానికి బదులు చక్కెరతో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా వడగట్టుకున్నాం. ఇలా వడగట్టుకున్న పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి కాస్తంత నెయ్యి వేసుకొని మనం రవ్వ అయితే తీసుకున్నాం కదా, ఆ రవ్వని నెయ్యిలోకి వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి రవ్వతోటి చేసుకున్నా కానీ. మనకు శనగపప్పు తినని వాళ్ళైతే ఇలా రవ్వతోటి చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, ఉడకబెట్టే పని లేదు, నానబెట్టే పని లేదండి, త్వరగా అయిపోతుంది. రవ్వ అయితే వేగిపోయింది కదా, పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మనం మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా కరిగి పెట్టుకున్న బెల్లం అలాగే వాటర్ని పోసుకుందాం. చూడండి, బెల్లం మీద కప్పుతో తీసుకున్నాం, అదే కప్పుతోటి వాటర్ని అయితే పోసుకుందాం. పోసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని చూడండి, కొద్దిగా మసులుతున్నాయి కదా, అప్పుడు మనం ఇలాచి పౌడర్ వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు రవ్వ అవుతుందిగా, రవ్వను పోసుకొని కలిపేసుకుందాం. రవ్వ అనేది బాగా మెత్తగా లూజుగా కాకుండా మనకి కొద్దిగా గట్టిగానే అవసరం ఉంటుంది. నూనెలో మనం మళ్ళీ వేయించుకుంటాం కదా, అప్పుడు రవ్వ కూడా వాటితో పాటు ఉడికిపోతుందండి. ఇప్పుడు ఉడుకుతలేదని కంగారు పడని అవసరం లేదు. కొద్దిగా రవ్వ రవ్వగా ఉంటే ఏం పర్వాలేదు, మనం నూనెలో వేసి ఉడికించుకుంటే రవ్వ అనేది పూర్తిగా ఉడికిపోతుంది. చూడండి, ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వతోటి మనం ఈజీగా ఇలా బొబ్బట్లోకి మనం బొబ్బట్లు చేయడానికి లోపల పూర్ణానికి వాడుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. వేసుకొని మరొకసారి కలుపుకొని కొద్దిగా దగ్గర పడనిద్దాం. పూర్ణం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కెరతోటి కూడా ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం.
ఇలా కనిపించినా కానీ మనం నూనెలో వేసి వేయించుకుంటాం కదా, అప్పుడు మొత్తం రవ్వ అనేది ఉడికిపోతుంది. ఇలా పక్కన పెట్టుకొని చల్లారనిచ్చిన తర్వాత చూడండి రవ్వ అంతా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ఉండలు అనేది మనం చేసుకుందాం. మీకు ఎంత అయితే సైజు కావాలో అంత చూసి ఇలా ఉండలుగా చేసుకోండి. చేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. పూర్ణాన్ని అంతా ఇలాగే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టేసుకోండి. పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం స్టవ్ వెలిగించి బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే పోసుకుందాం. వేయించుకోవడానికి నూనె పోసుకొని చూడండి పూర్ణాన్ని ఇలా వేసుకొని ఒకసారి ఇలా ముంచేసుకొని స్పూన్ తోటి తీసి మనం ఆయిల్లోకి అయితే వేసుకుందాం. ఆయిల్ అనేది వేడెక్కిందండి. చూడండి నిండుగా పట్టేస్తుంది, అసలు ఎక్కడ కూడా మిస్టేక్ అనేది ఉండదు. చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగా స్పూన్ తోటి మెల్లమెల్లగా వేసేసుకోండి. ఎక్కువ వేసుకోకుండా ఒక 4-5 వేసుకొని మనం వేయించుకుంటే మనకి నీట్గా అనేది వచ్చేస్తుంది రెసిపీ. రవ్వ పూర్ణం బూరెలు అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అదే శనగపప్పు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చాలా టేస్టీ రెసిపీ. చూడండి ఇలాగ కలిపేసుకుంటే మనకు అన్ని వైపులా మంచిగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు తీసుకొని వేరొక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇలా వేసేసుకొని మిగతావి కూడా ఇప్పుడు మనం చేయితోటి అయితే వేసుకుందాం. చూడండి ఇందాక స్పూన్ తోటి వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా చేయితోటి కూడా ఇలా వేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. మిగిలిన పిండి అంతా ఇలాగే వేసుకోండి. వేసుకొని బూరెలు అయితే మనం రెడీ చేసుకుందాం. రవ్వ బూరెలు అండి. చూడండి ఇలాగా రెండు వైపులా మనం మంచిగా వీటిని అనేది ఫ్రై చేసుకుందాం. రెడీ అయిపోయినాయండి. వేరొక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. మిగతావి కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకొని చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ప్లీజ్ కొత్త ఛానల్ అండి, మీరు సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి రెసిపీస్ అయితే తప్పకుండా ట్రై చేస్తాను. చూడండి ఇలాగంటే మనకు ఎంత క్రిస్పీగా వచ్చినాయో. పూర్ణం కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. రవ్వ పూర్ణం, రవ్వ బెల్లం పూర్ణం అండి. Please subscribe, like, please support చేయండి. Thank you for watching అండి. వరలక్ష్మి వ్రతానికి కొత్త స్వీటు, కొత్త రెసిపీ అండి.